వైసీపీ ప్రభుత్వానికి ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు చూపే మీడియాలు లేవని, మా నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి చూసి ఓటు వేయమని కోరుతున్నామని నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్ అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి గడపకు సంక్షేమ పథకాలను అందిస్తున్న ఒకే ఒక్క ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆమె తెలిపారు. అణగదొక్కిన కులాలకు మతాలకు అండగా ఉండే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆమె తెలిపారు. మేరిగ మురళిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు.
చేస్తే మనం ఎవరి దగ్గర తలదించే అవసరం లేదు. ఎందుకంటే మనం ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఆయన చెప్పే ఒకే ఒక మాట, ప్రజలకు సేవ చేయండి, మీకేమన్నా అవసరమైనా మీకు ఏదైనా సమస్య వచ్చినా దాన్ని నేను ముందుండి ఎదుర్కొంటాను అని చెప్తారు. ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నామంటే చాలా గర్వంగా ఫీల్ అవుతామని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎవరైతే పార్టీలోకి చేరుతున్నారో వారందరికీ కూడా నేను స్వాగతం చెబుతూ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం మీకెంతో ఆనందం ఇస్తుంది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో మీ అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు కాబట్టి మీకు అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ అందరికి కూడా ఒక మంచి గుర్తింపు ఉంటుందని కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో మనం అందరం కూడా కలిసి పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసుకోవాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు పేద తరగతి మధ్య తరగతి కుటుంబాలన్నింటికి కూడా అండగా ఉంటూ ఈరోజు ప్రతి కుటుంబానికి సంక్షేమం అందిస్తూ మన రూరల్ నియోజకవర్గాన్ని అంతా కూడా అభివృద్ధిలో నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే అని కూడా తెలియజేస్తున్నాను. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకుంటూ ఈరోజు అలాగే ఈరోజు పరిపాలన సాగిస్తున్నటువంటి ముఖ్యమంత్రి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఆలోచించాలని కూడా మిమ్మల్ని అందరిని కూడా తెలియజేస్తున్నాను. రాబోయే కొన్ని కొన్ని నెలల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. మనం తీసుకునే ఒక ప్రతి అడుగు కూడా చీకట్లో వేయాలా వెలుగులోకి వేయాలన్నది మన చేతుల్లోనే మీ చేతుల్లోనే ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. మళ్ళీ మీరు ఒక తప్పు నిర్ణయం తీసుకొని ఓటు వేస్తే మళ్ళీ మళ్ళీ బానిస జీవితంలోకి బానిస బతుకుల్లోకి వెళ్ళిపోతామని కూడా తెలియజేస్తున్నాను. రేషన్ కావాలన్నా పెన్షన్ తీసుకోవాలన్నా ఈ జన్మభూమి కమిటీ నాయకుల ఇళ్ళ దగ్గర పడిగాపులు కాయాల్సి వస్తుందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మన ఇంటి దగ్గరికే మన తలుపు తట్టి సంక్షేమం అందిస్తున్న జగనన్న ప్రభుత్వం కావాలా, నాయకులు ఇళ్ళ చుట్టూ వెళ్ళి ఎదురు చూపులతోటి వారింటి ముందు పడిగాపులు కాసే ప్రభుత్వం కావాలని మిమ్మల్ని అందరినీ నేను అడుగుతున్నాను. ఆలోచించుకోవాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా అండగా ఉందాము. మీ అందరి ఆశీస్సులు అందచేయాలని. అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గానికే వస్తే ఒక నాయకుడు ఇలా ఉండాలి అనే విధంగా ఈరోజు మన రూరల్ నియోజకవర్గాన్ని అంతా కూడా దిశానిర్దేశం చేసే విధంగా ముందుకెళ్తున్నటువంటి నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అందించి రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇద్దాము. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.